నేను జగిత్యాల డిస్టిక్ వెల్గటూరు మండల్ సంకన్పల్లి గ్రామం నుంచి వచ్చిన. నా ధరణి పాస్బుక్లో కొత్తగా ఇచ్చినప్పుడే అప్పుడు నా ఇచ్చిన పాస్బుక్లో క్యాస్ట్ అండ్ జెండర్ నమోదు చేయలేదు. పాత పాస్బుక్లో ఉండే, కొత్త పాస్బుక్లో నమోదు చేయలేదు.
ఓకే.
సో అది బాగా ప్రాబ్లం అయింది. ఇక్కడికి వస్తే అప్లికేషన్ తీసుకున్నారు, వెంటనే మెసేజ్ వచ్చింది, 1 వీక్లో సాల్వ్ అవుతుంది అని చెప్పింది. చాలా బాగా జరుగుతుంది.
అప్పటికే మీకు మెసేజ్ వచ్చిందా? అంటే ఎట్లా రిసీవ్డ్ ఎవరు ఇచ్చారా?
రిసీవ్డ్ కాపీ కాదు, మెసేజ్ వస్తుంది మనకు డైరెక్ట్.
ఓకే ఓకే.
మన నెంబర్ ఉంటుంది కదా, నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఏ మెసేజ్ వస్తుంది, మళ్ళీ వాళ్ళు కాల్ కూడా చేస్తారట, క్లియర్ అవుతుంది వారం రోజులు అని చెప్పేసి.
పర్లేదా? లోపల రెస్పాండింగ్ మంచిగా ఉందా?
బాగుంది, మంచిగా చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు, కరెక్ట్గా చేస్తాను.
ఓకే.
ఓకే, సాటిస్ఫై. అంత దూరం నచ్చిన.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నాగర్కర్నూలు నుంచి వచ్చాం సార్, నాగర్ కర్నూలు జిల్లా. Mandal is Nagar Kurnool, taluka is Nagar Kurnool. మాది నాగర్ కర్నూలు లోకల్ ప్రాపర్ మాది.
ఓకే, ఏంటి సమస్య? ఏంటి
సమస్య అదే, మాకు ల్యాండ్ ఉండే సార్. అప్పట్లో 74, 75లో మా ఫాదర్ ఏం చేసినంటే సాగు చేయని భూమి అనేది నాగర్నూలు కాలువ వచ్చేది, నీళ్లు వారే కాలువ, 20 ఫీట్ల కాలువ. అది లాస్ట్ వరకు పోయి కాలువ వాడుతుండే నీళ్లు రైతులకు. అటువంటి కాలువను పూడ్చి మా 32 గుంటల భూమి సాగు చేయని భూమిని మొత్తాన్ని మా పాలేలు మేము అమ్మిన భూములు మమ్మల్ని కాదనకుండా మమ్మల్ని కొట్టి దౌర్జన్యం చేసి ఎంఆర్ ఆఫీసర్ రికార్డు అంతా దిద్ది రికార్డు విచ్చలు విడిగా చేసి 31 గుంట కానీ 1 ఎకరా 12 గుంటలు చేసుకున్నారు సార్. ఇది తీసుకొని మేము ఇది పదే పదే ఎంఆర్ ఆఫీస్కి వస్తామంటే నువ్వు కోర్టుకో, నువ్వు ఏడుకన్నావో, మాకేం సంబంధం లేదు, ఇది ఎవరు దిద్దిరు అంటే మేము దిత్తాం, అదేమన్నా మాకేమైనా తెలుసా, ఆ దిట్టోడు మాకేమైనా చెప్తాడా, ఏం చెప్పాడు కదా మాకు, నీకు ఏ కాగితం కావాలా ఆ కాగితం తీసుకోపోతారు కదా. అదేం చేస్తున్నారు, నాగనూరు శివర్లో అప్పటికి పట్టువారు ఒక ఆయన ఉన్నాడు, కర్ణమైన ఆయన పేపర్లు ఎంటీ పేపర్లు తీసుకుపోతారు. ఎంటీ పేపర్లు తీసుకుపోయి మొత్తం రాసుకొని వచ్చి
ధరణిలో రాలేదా మరి? కరెక్ట్ గా ఉన్న ధరణిలో ఎట్లా వచ్చింది మరి?
ధరణిలో మొత్తం క్లోజ్ చేసింది సార్, మొత్తం ఏం లేకుండా చేసి పారేసారు ధరణిలో. 1975, 75లో మా పాలమూరు రామచంద్ర ఆయన మా ఫాదర్, ఆయన మా తాత పేరు వెంకయ్య, ఆయన పేరున సాగు 1 ఎకరా 23 గుంటలు పట్టా, 32 గుంటలు భూమి అక్కడ లేదు.
అక్కడ ఎంఆర్ఓ పట్టించుకోవట్లేదు.
32 గుంటలు భూమి సాగు చేయని భూమి అట్లే ఉంది అది. దాన్ని మొత్తం కబ్జా చేసి లేఅవుట్ లేకుండా ప్లాట్లు చేసి అమ్ముకోవడం అది జరుగుతుంది సార్. మేము ఏం దాన్ని అడిగిపోతే మా తమ్ముడు అడగలేకపోతే కొట్టిండ్రు. ఎవరు మా పాలి వాళ్ళ బిడ్డలు నలుగురు ముగ్గురు ఇద్దరు కలిసి కొట్టిండ్రు. ఇప్పుడు మొత్తం టోటల్గా ఇద్దరు చనిపోయారు ఈ కేసుల్లోనే, ఈ భూమి కేసులో ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు మిగిలింది నేను ఒక్కనే. నన్ను కూడా బెదిరించడం చాలా స్టార్ట్ చేశాను.
ఏమన్నారు మరి లోపల ఇదంతా చెప్పిరా?
లోపల మొత్తం ఇవన్నీ చెప్పాను సార్. అందరు లోపల కొంచెం అంటే అంతా చెప్పకుండా ఓ విడివిడిగా అంటే అట్లా చెప్పాను సార్.
చెప్పడానికి అవకాశం ఉందా లోపల? ఓకే.
ఇది మేము మా ఫాదర్ లోపల ఒక సార్ తీసుకున్నారు సార్, మేము అడగలేదు, పేరైతే అడగలేదు.
ఎవరు తీసుకున్నారు దరఖాస్తు లోపల?
మంచి రెస్పాన్స్ ఇచ్చాడు, తీసుకున్నాడు. అక్కడ ఏం జరిగినా ఆపుదల చేపిస్తామన్నాడు. చేపించిన తర్వాత మీకు మెసేజ్ వస్తుంది, ఇది రిసిప్ట్ అయితే ఇవ్వనికి రాదు, మేమేం ఇవ్వలేదు అని మెసేజ్ వస్తుందని చెప్పని చెప్పాడు.
మెసేజ్ వచ్చిందా మీకు?
మెసేజ్ ఇంకా రాలేదు, చూసుకోలేదు సార్.
మెసేజ్ వస్తున్నాయా?
వస్తే రావచ్చు, వస్తే రావచ్చు సార్. అట్లా
అంటే మరి మీకు కాల్ చేస్తా అని చెప్పిరా, లేకపోతే మళ్ళీ మిమ్మల్ని పిలుస్తా అందరా, లేకపోతే మళ్ళీ రమ్మన్నారా, ఏం చెప్పారు?
పిలుస్తారు, కాల్ చేస్తా అన్నారు. మెసేజ్ కూడా మీ దగ్గరకు వస్తుంది. ఆ మెసేజ్లో మొత్తం అడ్రస్లు ఉంటాయి, మీరు ఏం చేయాలి ఏం కథలు అనేవి ఉంటాయి. దాని ప్రకారంగా మీరు నడుచుకోండి. మేము కాదంటలేము. ఇది అక్కడ ఏం భూమిలో ఏం జరుగుతుంది ఏం కథలు అని ఆఫ్ చేయాలనుకుంటే ఆఫ్ చేస్తాం అని చెప్పని అన్నారు సార్, అంతే.
ఓకే.
కానీ మాకేంటంటే న్యాయం జరగాలి సార్. ఒక్క ఉదాహరణ ఒక్కొక్కటి చూపిస్తాను సార్ మీకు. ఎంత దౌర్జన్యం ఎంత ఇది అనేది నాకు అర్థం కాలేదు సార్, చెప్పుకోకూడదు సార్ అది. ఈ అమ్మ ఏంది ఇది అర్థం కాలేదు. ఇది గతంలోనే ఎప్పుడు 93లో 200 గజాల అమ్మిండు, 142లో. ఇంకేడుంటే సార్ భూమి, మనకున్నది 10 గుంటల భూమి, 300 గజాలు ఆయన అమ్మిండు. వాళ్ళ ల్యాండ్ మొత్తం వేరే అమ్మిండు. సుభాష్ అనే చికిత్స అమ్మిండు. లేవు అది మన అగ్రిమెంట్ చేసుకున్నాడు. అగ్రిమెంట్ చేసుకొని మళ్ళీ అతనే అమ్మిండు.
అక్కడ ఎంఆర్ఓకి ఆర్డీఓకి మరి వీళ్ళు ఏమైనా పంపిస్తామని చెప్పిర్రా?
మళ్ళా అవన్నీ చెప్పలేదు సార్. మీకు మెసేజ్ వస్తుంది, మీ ఆపుదల చేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు అంతే.
ఏం చెప్పలేదు.
అయితే ఏలూరు కాడ భూమి కొన్నాం, గజ్వేల్లో రిజిస్టర్ అయింది 20 ఏళ్ళ కింద. ఇప్పుడు నాకు అప్పు అయింది, అమ్ముదామంటే పోతలేదు, అది సీలింగ్ పడ్డది. 20 ఏళ్ళ కింద కొన్నాక సీలింగ్ పడ్డది. ఈ గజ్వేల్ తిరిగినాము, సిద్దిపేట తిరిగినాము, ఒరగాలకు తిరిగినాము, తిరిగి తిరిగి 4 సంవత్సరాల కోలే మా కొడుకు డ్యూటీ పోయింది. చాలా ఇబ్బంది ఉంది బిడ్డ, అప్పులు ఉన్నాయి, అమ్మి కడతా అనుకుంటే పోతలేదు, ఏం చేయాలో అర్థమవుతుంది. వీడికి వచ్చింది
ఇచ్చిరా లోపల దరఖాస్తు?
ఇచ్చిన కాగితం మీద
ఎవరున్నారు లోపల?
సార్లు వాళ్ళందరూ కూర్చురు కదా సార్.
చెన్నారెడ్డి సార్ అన్నారు.
ఇట్లా వీళ్ళే
ఏం చేశారు? ఫైల్ తీసుకుని ఏం చేశారు?
చెన్నారెడ్డి
ఆ ఫైల్ ఏమన్నారు?
ఫైల్ తీసుకుని వారం రోజులు అయినాక ఫోన్ చేస్తామని చెప్పారు. కానీ ఆ భగవంతుని తెలియాలి, మాకు ఎంత తెలియాలో అర్థమవుతలేదు.
వారం రోజుల్లో ఫోన్ చేస్తామని చెప్పిర్రా?
చెప్పారు, ఏమి ఇవ్వలే,
మీకేమైనా రిసీవ్డ్ కాపీ ఇచ్చిర్రా? రిసీవ్డ్ కాపీ ఏమీ లేదు.
ఫోన్ నెంబర్ తీసుకురు. అయితే అప్పు అయింది. ఇప్పుడు జీవితం ముఖ్యమా భూమి ముఖ్యమా సార్? మాకు అమ్ముకోవాలిగా, అమ్ముకుంటాం అనుకుంటా కదా, అది పోతలేదు.
అవును.
ముగ్గురు చదువుకున్నారు, డ్యూటీలు లేవు, ఇద్దరు డ్యూటీలు పోయినాయి. ఒక ఆయన మామూలుగా చేస్తుండు.
మరి అప్పుడు సాధమైన మా కింద పెట్టారు కదా పట్టాలు చేసుకోమని చెప్పి, పట్టాలు చేసుకోలేదా మీరు?
కాలేదు కాలేదు, అందులో కూడా కాలేదు.
కాలేదు.
ఎండగా 4 సంవత్సరాల కొలు తిరుగుతున్నాం సార్.
kcr గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి మాకు ఈ బాధలు స్టార్ట్ అయినాయి, ఇప్పటి వరకు ఏమీ లేదు.
ఇప్పుడు ఇది 4 సంవత్సరాల కొలు తిరుగుతున్నాము, అయితే లేదు. ఏం చేయాలో ఇంత ఇష్టమైన రాయి సస్తా అనిపిస్తుంది ఆ పానం. ఏం చేయాలి, ఏ కష్టం చేస్తే లేదా,
వారం రోజులలో మీకు ఫోన్ రాకపోతే మళ్ళీ మీరు రండి.
చాలా ఇబ్బంది ఉంది సార్.
సరే, ఓకే.
పిల్లగాని 50,000 తోటి పోయింది, ఇంకో కొడుకుది 50,000 తోటి పోయింది. ఇల్లు లేదు, మనిషికి రూమ్ ఉన్నది, ఆ రూమ్ లో కోడాలు ఉండక అవతలు ఉన్నారు. ఉంది సార్, మంచిగా లేదు.
ఆ భూమి ఒక్కటి పోతే అమ్మేస్తాను చూస్తున్నా సార్. ఇంకోటి అమ్ముదామంటే రిజిస్టర్ అవుతలేదు. తిరిగి తిరిగి గజ్వేల్కి పోతే సిటీపాట సిటీపాట పోతే వరగలకు 4 సమస్యలు కూడా తిరుగుతున్నా, అయితలేదు అది. ఇక కొనాకకు మరి ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా వీడికి రమ్మంటే ఈడికి వచ్చిన సార్.
మాది ప్రాపర్ ఏమో ఇబ్రహీంపట్నం, ఉండేది దిల్సుఖ్నగర్, రెంట్కుంటాం అక్కడ.
కొంచెం
అయితే మేము ఆర్టీసీ బ్రెడ్ విన్నర్ స్కీమ్ కింద నాకు జాబ్ ఇవ్వట్లేదని ఇంతకు ముందు కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాము. అది ఇంకా ప్రాసెస్ లోనే ఉంది, ఇంకేం రెస్పాండ్ అవ్వలేదని మళ్ళీ వచ్చాము. ఇప్పుడు సార్ చెన్నారెడ్డి సార్ తోటి మాట్లాడాము, సార్ రెస్పాండ్ అయ్యారు, మళ్ళీ పంపండి అని చెప్పారు.
ఇంతకు ముందు కూడా మీరు గతంలో ఇచ్చారు ఇక్కడ.
ఇప్పటికైనా మా ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కాబట్టి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము.
గతంలో ఎప్పుడు ఇచ్చారు మీరు ఇక్కడ అప్లికేషన్ కంప్లీట్?
స్టార్టింగ్ డేనే ఇచ్చాను, ప్రజావాణి స్టార్ట్ అయిన ఫస్ట్ డేనే ఇచ్చాను.
అప్పటి నుంచి ఇప్పుడు రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదంటే జాబులు ఇవ్వలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు. నేను అప్లికేషన్ పెట్టుకున్న జాబ్స్ ఇప్పుడే ఇస్తున్నారు. ఇప్పుడు ఇవ్వమని చెప్పినందున మళ్ళీ వచ్చాను ఇక్కడికి.
ఏమని చెప్పారు మరి ఇప్పుడు వచ్చిన తర్వాత? మళ్ళీ ఏమైనా రమ్మన్నారా లేకపోతే
సారు మళ్ళీ మళ్ళీ సెండ్ చేయమన్నాడు, వాళ్ళు ఏం చెప్తారో మళ్ళీ వచ్చి ఇక్కడ చెప్పమని చెప్పిండు.
ఓకే, మీకు ఫోన్కి మెసేజ్ వచ్చిందా మీరు ఇచ్చిన కంప్లైంట్ ఏమన్నా?
నాలాంటి వాళ్ళు ఇప్పుడు ఏం రాలేదు, ఇప్పుడే ఈ రోజు ఇచ్చాను. ఇంతకు ముందు వచ్చింది, వీళ్ళు కాల్ చేసి మాట్లాడారు, డిపోకి పంపినామని చెప్పారు, కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు.
అక్కడ డిపోకి మీరు ఏమైనా కలిసారా? అక్కడ నుంచి దరఖాస్తు
వెళ్తూనే ఉంటాం, ఎందుకంటే వాళ్ళు మనకి ఇంటిమేషన్ ఇవ్వరు కాబట్టి జాబ్స్ ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఇస్తున్నారు, ఎక్కడి వరకు వచ్చింది సీరియల్ అని పోతూనే ఉంటాం. ఎలక్షన్స్ కన్నా ముందు పోయినాము, అప్పుడు ఇస్తుర్రు అంటే మళ్ళీ అప్పుడు ఇక్కడికి వచ్చి ఇచ్చిపోయినాను.
ఓకే. సో ఇప్పుడు ఎన్నికల కూడా అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు వచ్చే స్పీడప్ చేసారు.
ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు అని తెలిసింది, మళ్ళీ నాకు ఇంటిమేషన్ వచ్చింది.
ఓకే.
అక్కడ నుంచి నేను పోయి కనుక్కొని వచ్చిన, మళ్ళీ ఇక్కడికి వచ్చిన. ప్రాసెసింగ్ లో ఉందని చెప్పారు కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. సార్ తోటి మాట్లాడినా, ఇప్పుడు చెన్నారెడ్డి సార్ తోటి మళ్ళీ పంపించమని చెప్పిండ్రు. ఇక వాళ్ళు రెస్పాండ్ ఏమవుతారో దాన్ని బట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి చెప్పమని చెప్పారు. అయితే ఇప్పుడు నాలాంటి ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు జాబ్ లేక, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జాబ్ ఇయ్యక, అందులో మళ్ళీ ఓసీబీసీలకు అన్యాయం, ఏజ్ రిడమ్షన్ ఇవ్వట్లేదు.
అవును అవును.
చనిపోయిన బాధ అనేది అందరికీ ఒకేలాగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోవాలని.
Right, okay. అయితే మీరు
ఇక్కడ ఇంత తక్కువ మనీకి జాబ్ కంటే అవసరం ఉన్న వాళ్ళే వస్తారు కదండి.
అవును,
17,000 శాలరీకి అవసరం ఉన్న వాళ్ళే వస్తారు. వారు ఓసీ అయినా ఎస్సీ అయినా బాధ బాధ అనేది అందరికీ ఒకేలాగా ఉంటుంది. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఆలోచిస్తున్నాము.
రైట్, ఓకే. ఈ సమస్య ఇప్పుడు మీరు చెప్పిన సమస్య మీద కూడా ఇక్కడ ఆర్టీసీకి సంబంధించి ఏదైతే ఉందో దానికి ఇప్పుడు కూడా స్పీడప్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ దగ్గర నుంచి మనకు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయింది, ఎన్నికలు కూడా అయిపోయినాయి కాబట్టి సరే స్పీడప్ చేస్తారా ఏదైనా చూద్దాం ఖచ్చితంగా.
ఇప్పుడు మేము మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడి ఇప్పుడు గెలిపించుకున్నామండి.
మరి
ఈ ప్రభుత్వంలో న్యాయం జరగాలని ఆశిస్తున్నాం. నాలాంటి వాళ్ళు చాలా మంది నష్టపోతున్నారు సార్. మేము ఫ్యామిలీని రన్ చేయడానికే ఏ సోర్స్ లేదు మాకు, ఇన్కమ్ సోర్స్ లేకపోయినా నా మీద 2 ఫ్యామిలీస్ బర్డెన్ ఉన్నాయి.
కోల్పోయారు.
ఇంకా నా ఫ్యామిలీని రన్ చేస్తూ వాళ్ళని కూడా చూడాలి. ఇప్పుడు ఏజ్డ్ పేరెంట్స్ ఉన్నారు నాకు, ఇటు సైడ్ ఉన్నారు, అటు సైడ్ ఉన్నారు. పిల్లలకి ఇవ్వండి అని చెప్తున్నారు. పిల్లలను చదివించుకోకుండా చదువుల మధ్యలో డిస్టర్బ్ చేయలేను కదా సార్ వాళ్ళని. అయితే 10 ఇయర్స్ అవుతుంది సార్.
ఎప్పటి నుంచి ఆగిపోయింది ఈ ప్రక్రియ? ఇట్లా ఉద్యోగాలు ఇవ్వడం 10 ఇయర్స్ నుంచి లేదా?
నాదంటే 10 ఇయర్స్ కాలేదు. ఇప్పుడు ఆల్రెడీ kcr గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఆర్టీసీని మొత్తం తీసేయాలనే ప్రయత్నంలో ఉన్నందువల్ల ఇవ్వలేదు. చనిపోయిన వాళ్ళ బాధ చాలా ఉంటది సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఇది కాకుండా వేరే డిపార్ట్మెంట్ల కన్నా పంపించడానికి ప్రయత్నించండి సార్ దయచేసి.
ఓకే.